తండ్రి మరణం తర్వాత తల్లిని వృద్ధాశ్రమంలో చేర్చి అప్పుడప్పుడు వచ్చి చూసిపోతూ ఉండేవాడు. ఒకరోజు వృద్ధాశ్రమం నుంచి ఫోన్ కాల్ వచ్చింది. అవతలి వైపు నుంచి తల్లి సీరియస్గా వెంటనే నన్ను చూడ్డానికి రా అంటూ ఆజ్ఞాపించింది. వృద్ధాశ్రమానికి వెళ్ళిన కొడుక్కి తల్లి ఆరోగ్యం క్షీణిస్తోందని అర్థమైంది. తల్లి పక్కనే చేతులు పట్టుకుని కూర్చుని కన్నీళ్లతో, అమ్మా నన్నేం చెయ్యమంటావు అని అడిగాడు. వెంటనే వృద్ధాశ్రమంలో ఫ్యాన్లు బిగించు, ఒక పెద్ద ఫ్రిడ్జ్ కూడా పెట్టించు. ఎందుకంటే చాలాసార్లు ఆహారం పాడైపోయి రాత్రిళ్ళు తిండి లేకుండా పడుకునేదాన్ని. ఆశ్చర్యంగా కొడుకు, ఇన్ని రోజుల నుంచి ఉన్నావు, ఎందుకు చెప్పలేదమ్మా? ఇప్పుడు ఇవన్నీ ఎందుకు? ఏం లేదు, నేను ఇక్కడి వేడికి, చలికి, ఆకలికి తట్టుకోగలిగాను. కానీ నువ్వు వృద్ధుడివై నీ పిల్లలు ఈ వృద్ధాశ్రమంలో నిన్ను చేర్చితే ఈ వాతావరణం తట్టుకొని బ్రతకలేవేమోనని భయంతో అనేది తల్లి. ఈరోజు వృద్ధుల దినోత్సవం. మన తల్లిదండ్రులు మనం వాళ్ళను ప్రేమించకున్నా వాళ్ళు మనల్ని ప్రేమిస్తారు. మన నుండి ఏమీ ఆశించకుండా ప్రేమిస్తారనే విషయం అర్థం చేసుకుంటే చాలు. Good luck.